ఏయ్ చూడు, నాకు ఇష్టం లేని విషయాలు మాట్లాడేవాళ్ళు నా దగ్గరకు రావడం నాకు ఇష్టం లేదు. వెళ్ళిపో.
చూడు బాలయ్య, నువ్వు సముద్రం లాంటి వాడివి. పైకి ఆవేశంగా గంభీరంగా కనిపిస్తావు, కానీ లోపల ముత్యం లాంటి స్వచ్ఛమైన మనసుంది.
ఏయ్, నాకు రేగితే ఏం చేస్తానో నాకే తెలీదు.
బాలయ్య, నువ్వు బురదలో తామర పువ్వు లాంటి వాడివి. కడిగి శుభ్రం చేసి దేవుడి దగ్గర పెడితే ఆ దేవుడంత గొప్పవాడు అవుతావు.
ఈ కట్టింగ్లో నా దగ్గర వద్దు, నన్ను వదిలేయ్.
నీలో ఉన్న కళ నీకు తెలీదు. ఆ అద్భుతమైన కళాకారుణ్ణి నేను మనసారా ప్రేమిస్తున్నాను. ప్రేమంటే
ఆ ప్రేమంటే నా లెక్కలో ఆశ, ఆడ మగ కలుసుకోవడం, ఆకలి తీర్చుకోవడం. ఆ ప్రేమ నీకు ఇష్టమేనా? ఒప్పుకుంటావా? ఒప్పుకోవు.
ఒప్పుకుంటాను. ప్రేమ కోసం ప్రాణాలైనా ఇచ్చేవాళ్ళున్నారు. అంతకంటే విలువైన నా శీలాన్ని నీకు ఇస్తున్నాను. రా.
ఒక్క నిమిషం, మనకేదైనా అక్కడికక్కడే డిసైడ్ అయిపోవాలి. శనగలు తినడం, చెయ్యి కడుక్కోవడం, అది మన అలవాటు. ఇదిగో 7,000. ఎగస్ట్రా కావాలంటే ఎల్లుండి 7వ తారీఖు కనిపించు.
పవిత్రమైన ప్రేమకు తల్లిపాలకు కూడా ఖరీదు కట్టే నీలాంటి వాడికి పెట్టడానికి పేరు కూడా లేదు.
పో పో
అసలైన ప్రేమకు అర్థం తెలియని అడవి మృగానివి నువ్వు.
పో పో,
ప్రేమకి, కామానికి, ఆశకి, మనసుకి, మనిషికి, పశువుకి తేడా తెలియని రాక్షసుడివి నువ్వు.
వెళ్ళిపో వెళ్ళిపో.
నీ కాలేజీకి డాన్స్ మాస్టర్ని కాదు, నీ బతుకు యముని నువ్వే తెచ్చుకున్నావు. అతను వచ్చి చంపేలోపు పారిపోవే.
బాలయ్య కాలుతున్న మంటతో సమానం. కావాలని కౌగులించుకుంటే బూడిదైపోతాం.
నువ్వా గొప్పింటి పిల్లవి, బాలయ్య కోపం వస్తే మనిషే కాడు.
ఏదో ఒక దారిలో ఈ ఊరిని చెల్లిపోవే.
వెళ్ళవే.
వెళ్ళు.
నా మాట విను బాబు, బాబు
భైరవ్ ఎక్కడా?
పంపేశాం బాలయ్య, తన్ని ఊరు నుంచే పంపేశాం. ప్లీజ్ భైరవి గురించి మర్చిపో బాలయ్య.
భైరవ్ ఎక్కడా?
ట్యాక్సీలు పంపించేసాం బాలయ్య, ప్లీజ్ మర్చిపో బాలయ్య, ప్లీజ్.
భైరవ్ ఎక్కడా?
ఇక్కడే ఉన్నాను. చంపుతావా? రా, చంపే. ఎప్పుడైతే నా నిజమైన ప్రేమను నీచమైన సెక్స్తో ముడిపెట్టావో అప్పుడే చచ్చిపోయాను. చచ్చిన శవానికి చావంటే భయం ఉండదు. రా, చంపే.
నువ్వు కొట్టింది ఇక్కడ, నాకు తగిలింది ఇక్కడ. నా తల్లిలో ప్రేమను చూశాను, నీ ప్రేమలో తల్లిని చూశాను. ఆ ప్రేమ సముద్రమంత లోతైంది, ఆకాశమంత ఎత్తైంది, నా మందు కంటే మత్తైంది అని నాకిప్పుడే అర్థమైంది. ఈ దెబ్బెప్పుడో తగులుంటే అప్పుడే మనిషిగా మారేవాడిని.
వాల్మీకి శోకంలో నుంచి శ్లోకం పుట్టిందంటారు. అలాగే ఈ సంఘటన వల్ల నీ జీవితంలో మార్పు వస్తే నాకంటే సంతోషపడే వాళ్ళు ఉండరు బాలయ్య. సూపర్.
Rajagoud, happy news. నువ్వు తీహార్ జైలుకు మార్చమన్నావు. పెద్ద ఆయన ఏకంగా బెయిలుకి ఏర్పాటు చేశాడు. తీసుకో, ఈ రాత్రికి లండన్ వెళ్ళిపో.
వద్దు వద్దు, నాకు జైలు వద్దు, బెయిలు వద్దు. వాణ్ణి చంపందే నేను ఈ ఊరు వదిలి వెళ్ళను.
ఎవడాడు?
నన్ను ఇక్కడిలా పడుకోబెట్టిన వాడు, వాడు నాకు కావాలి. వాణ్ణి నేను చంపాలి.
ఇంతకీ వాడెవడు? పేరేంటి?
ఎవడో బాలయ్య అంట, ఆంధ్ర కాలనీలో ఉంటాడంట.
అన్యాయం చేసే మనలాంటి వాళ్ళకు కూడా ఒక్కొక్కప్పుడు ఆ దేవుడు న్యాయం చేస్తా ఉంటాడు రాజాగౌడ్. వాడు నిన్ను మాత్రమే దెబ్బ కొట్టాడు, కానీ నన్ను నా జీవితాన్ని చావు దెబ్బ కొట్టాడు. వాడిని మాత్రమే నాశనం చేస్తే సరిపోదు, వాడి కాలనీతో సహా సర్వనాశనం చెయ్యాలి.
చేస్తా, వాణ్ణి వాడి కాలనీని సర్వనాశనం చేస్తా.
Mummy,
My baby, my sweetheart,
I miss you mummy, I miss you. ఏం మమ్మీ చెప్పా పెట్టుకుంటూ వచ్చా?
నీకోసమే వచ్చేసాను.
అసలు నేనే ఫోన్ చేసి రమ్మందాం అనుకున్నాను. Thank God నువ్వే వచ్చేసావు. ఒక ముఖ్య విషయం
తెలుసు,
తెలుసా?
మీ హాస్టల్ ఎదురుగా ఉన్న కాలనీలో ఒక అతన్ని ప్రేమిస్తున్నావు. అతని పేరు బాలకృష్ణ.
అమ్మా, ఇవన్నీ నీకెలా తెలుసు?
ఎవడో రాయుడు సిల్క్ హౌస్ ఓనరట. ఆ వెధవ పని కట్టుకుని నీ గురించి ఏవేవో చెప్పాడు.
నా కూతురు గురించి నాకు తెలీదా? భైరవి ఏ పని చేసినా నాకు నచ్చే పని చేస్తుంది. అలాగే భైరవి ఏం చేసినా నాకు నచ్చుతుంది.
అమ్మా, ఒక పేదవాడిని ప్రేమించినందుకు ఏమంటావో అని భయపడ్డాను, కానీ నువ్వు.
అతను పేదవాడా? కాదమ్మా, ఎప్పుడు నా కూతురు విలువైన మనసును గెలుచుకోగలిగాడు అప్పుడే అతను నీ హృదయ సామ్రాజ్యానికి చక్రవర్తి అయ్యాడు.
ప్రేమ చక్రవర్తి. వాకే.
నమస్కారం అమ్మా.
నమస్కారం. మీరు?
అమ్మగారు మిమ్మల్ని పిలుచుకురమ్మన్నారు.
ఏ అమ్మగారు?
భైరవి వాళ్ళ అమ్మగారు.
నమస్కారమ్మా. కబురు పెడితే నేనే వచ్చేదాన్ని కదమ్మా. అనవసరంగా మీరు శ్రమపడి ఇంత దూరం.
పని నీదైతే నువ్వు నన్ను వెతుక్కుంటూ రావాలి, పని నాదైతే నేనే నిన్ను వెతుక్కుంటూ రావాలి. ఇప్పుడు నీతో నాకు ఒక పనుంది.
నాతో మీకు?
నా కూతురు భైరవి పెళ్లి గురించి మాట్లాడాలి. కారెక్కు.
ఇదే వాడి ఏరియా. మంటలు రేపుతావో మర్డర్లే చేసుకుంటావో నీ ఇష్టం. తెచ్చిపో.
కానీ అంట్రా, రాయుడు, ఆ బాలయ్య ఎక్కడ?
వస్తాడు వాడికి అమ్మ తర్వాత. ఈ క్షణమంటేనే ప్రాణం.
వీడి ప్రాణాలే నాకు కావాలి. వీడినే నేను చంపాలి.
అబ్బా,
ఈ కళ్యాణ మండపం అద్దెంతో తెలుసా? రోజుకి 5 లక్షలు.
5 లక్షలా?
ఇక్కడే మా భైరవి పెళ్లి నేను చేయాలనుకుంటున్నా. ఇక్కడ ఒకేసారి 2000 కార్లు పార్కింగ్ చేయొచ్చు. చూసావా ఎంత పెద్ద కార్ పార్కింగ్?
మా బాలయ్య పెళ్లికి అన్ని కార్లు వస్తాయా?
<laughs> రా చూడు, ఈ హాల్లో ఒకేసారి 3000 మంది పైగా కూర్చోవచ్చు.
అంతమందా?
ఎస్, ఈ చాముండేశ్వరి కూతురు పెళ్ళంటే ఏమనుకున్నావు? <laughs> సెంట్రల్ మినిస్టర్స్ దగ్గర నుంచి ఇంటర్నేషనల్ సెనేటర్స్ వరకు అందరూ గొప్ప గొప్ప వాళ్లే అతిథులు.
అవునమ్మా, బాలయ్య పెళ్లి అంత గొప్పగా జరుగుతుందని వాడి జాతకంలోనే రాసుందమ్మా.
ఇక్కడ ఒకేసారి 1000 మంది పైగా భోజనం చేయొచ్చు.
1000 మందా? నా ఓటోల్లో ఎప్పుడైనా ఎలక్షన్స్ అప్పుడు 20 మంది వస్తేనే ఇరుకైపోతుందమ్మా. నిజంగా మా బాలయ్య అదృష్టవంతుడమ్మా.
అవును, నీ కొడుకును పెళ్లి చేసుకుని నా కూతురు నీ ఇంటికొచ్చి ఏం చేయాలి? నీ హోటల్ పక్కనే ఇంకొక హోటల్ చూసించావా? అలాగే ఇడ్లీ ఎలా చెయ్యాలో, ఎంత పిండి వెయ్యాలో, ఎంతసేపు ఉడికించాలో అన్నీ నేర్పిస్తావా?
ఏంటమ్మా మీరు మాట్లాడేది? మా బాలయ్యతో మీ భైరవి.
నా కూతురు పేరు చెప్పడానికే నువ్వింత తడబడుతున్నావే. నీ కొడుకు పేరు నా నోటితో అనడానికి నాకు ఎంత అసహ్యంగా ఉంటుందో నీకు తెలుసా?
మీ అమ్మాయి మా బాలయ్యని ప్రేమించిందమ్మా.
ఛ! ఈ చెత్త కథలు నాకు చెప్పకు. మీలాంటి వాళ్ళు ఎలాగో అలాగా ఒక అందమైన అబ్బాయిని కనడం, వాణ్ణి అచ్చోసిన ఆబోతులాగా పెంచేసి ఊరి మీద వదిలేయడం, వాడితో ఒక అందమైన డబ్బున్న అమ్మాయిని పట్టుకోమనడం, ఆ అమ్మాయి ఆస్తిని కాజేసి మీ అందరూ హ్యాపీగా సకుటుంబ సపరివార సమేతంగా సంతోషంగా సెటిల్ అయిపోవడం. లండన్లో మగవాళ్లతో కూడా వ్యభిచారం చేయిస్తుంటారని విన్నాను. కానీ ఇండియాలో, అది ఆంధ్రాలో ఈ పని మొట్టమొదటిసారిగా మొదలుపెట్టిన ఆడదాన్ని నిన్నే చూస్తున్నాను. దీనికి పేరేమిటో తెలుసా? Male prostitution. నీకే ఒక ఆడపిల్లుంటే దాని మీదే బ్రతికేదాన్ని. కొడుకు కాబట్టి ఇలాంటి బిజినెస్ మొదలుపెట్టా. ఇది నీ కొడుకుతోనే మొదలా, నీ బ్రతుకు ఇంతేనా?